అస్సలాము అలైకుం. ఈరోజు 26వ తేదీ మే 2025లో మనము మైనార్టీ సబ్సిడీ రుణాల గురించి చెప్పడం జరుగుతుంది. ఇంతవరకే మాకు మైనార్టీ సబ్సిడీ లోన్స్ గురించి మైనార్టీ కార్పొరేషన్ తరపు నుంచి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఇప్పుడు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. అది అందరికీ తెలుసు, పేపర్లకు కూడా వచ్చింది, అవగాహన అందరికీ చేస్తున్నాము. అదే పద్ధతిలో ఈరోజు మనము చెప్పడం ఏమంటే, గత ప్రభుత్వము 5 ఏండ్లు ఒక్క రూపాయి కూడా ముస్లిం మైనార్టీస్కి ఇవ్వలేదు, వాళ్ళకు ఎటువంటి సహాయం చేయలేదు. కాబట్టి చాలామంది ముస్లిమ్స్ ఈ రుణాలు వస్తాయా రావా, ఫైనాన్స్ కార్పొరేషన్లో ఈ ఉందా, అప్పుడు ఓన్లీ కార్పొరేషన్ ఇచ్చేటోళ్ళు, అంటే టీవీ ఇప్పించి రిమోటు ఇవ్వకుండా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు 10 నెలల లోపు అన్ని కార్యక్రమాలు ఒక ప్లాట్ఫామ్లో వచ్చేసినాయి. అన్ని అంటే మళ్ళీ గాడిలో పడినట్ట ప్రభుత్వం. సో రుణాలు తీసుకోవాలని చెప్పి వెబ్సైట్ ఓపెన్ అయింది, దరఖాస్తులు కూడా స్వీకరిస్తున్నారు. నేను చెప్పడం ఏమంటే, దరఖాస్తులు ఈ అవగాహన లేని వల్లనో లేకుంటే గత ప్రభుత్వము ఇవ్వలేదు కాబట్టి ఈ యొక్క మైనార్టీ లోన్స్ అనేది ఇంకా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. దరఖాస్తులు చేసుకునే గడువు ఉంది. మీకు అందరూ కోరుకునేది ఏమంటే, అందరికీ వెబ్సైట్ ఓపెన్ ఉంది. దాంట్లో ఒక విషయం ఏమంటే, మీరు ఈ యొక్క దరఖాస్తులని ఎప్పుడైతే మీరు వెబ్సైట్లో చేరుస్తారో అప్పుడు సబ్ క్యాస్ట్ రాయొద్దండి, యాక్సెప్ట్ చేయడం లేదు. సబ్ క్యాస్ట్ కాకుండా ఓన్లీ ముస్లిమ్స్ అని, ముస్లిం అని ఒక్కటి రాస్తే యాక్సెప్ట్ చేస్తుంది. ఆ స్లాబ్ 3 స్లాబ్స్లో ఉంది అండి. First 1 lakh to 3, 3 to 5, 5 to 8 lakhs, 3 slabs ఉంటాయి. సబ్సిడీలో ఉంటుంది, యూనిట్ ప్రకారంగా కాస్ట్ ఉంటుంది, అన్ని వివరంగా వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ముస్లిం సోదరి సోదరములు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మైనార్టీ లోన్స్ తీసుకొని వాళ్ళ యూనిట్లలో ఇంకా బిజినెస్లలో చేరి వాళ్ళని ఇంకా డెవలప్ కావాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటుంది. ఇంకా గడువు ఉంది. మళ్ళీ ఒక్కసారి మేము చెప్తున్నాను, ఈ నంబర్స్ కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. ఏదన్నా మీకు డీటెయిల్స్ తీసుకోవాలంటే 8, సారీ, 9848864449. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, 9848864449. ఇంకొక నంబర్ 9440822219. వెబ్సైట్ కూడా మీకు వివరంగా చూపిస్తున్నాను. ఈ వెబ్సైట్ కూడా మీరు చూసుకోండి. ఈ యొక్క ఆడిషన్ మీకు ఈ పేపర్లో కొన్ని రోజుల క్రితం రావడం జరిగింది, అన్ని పేపర్స్లో. సో ఇది ఉపయోగించుకోండి. రుణాలు ఉన్నాయి, ఇంకా అప్లికేషన్ స్వీకరిస్తున్నారు. అప్లికేషన్స్ కూడా ఇంకా ఎక్కువ రావాలని చెప్పి మైనారిటీ వాళ్ళు, ఈ మన డిపార్ట్మెంట్, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోరడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ అవకాశం ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. నేను సూరి మన్సూర్ అలీ ఖాన్, స్టేట్ హజ్ కమిటీ మెంబర్. Thank you. अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। दोस्तों, आज 26 मई की तारीख के दिन टीजी भरत साहब के पॉलिटिकल ऑफिस के हम लोग इधर एक वॉइस आप लोगों के थ्रू पहुंचाना चाह रहे हैं। वो ये है कि मुस्लिम माइनॉरिटी लोन्स का जो आगाज़ हुआ है, अभी तक वेबसाइट में ये चालू है। हम आप लोगों से दरख्वास्त करते हैं कि एप्लीकेशंस आप लोग अब इस वेबसाइट में जाकर पूरी तरह से भर सकते हैं। इसमें अभी तक कोटा हमारा बाकी है। मैं चाहता हूं कि आप लोग इसका भरपूर फ़ायदा उठाएं। अभी इसमें एक चीज़ आप लोगों को बता दूं कि 2018 के बाद या जैसे इलेक्शन तक पिछली हुकूमत इस लोन्स को कोई तवज्जो नहीं दी। आज तक ये लोन सिर्फ टीडीपी हुकूमत में आने के बाद 10 दिन, 10 महीने के अंदर फिर से इसको माइनॉरिटीज़ के लिए रखा गया है। तो हमें चाहिए कि इसका भरपूर फ़ायदा उठाए। पर इसका जो भी आप लोग एप्लीकेशन रखते हैं, उसके ऊपर 50% आपको सब्सिडी रहेगी, क्योंकि ये कोटा अभी तक बाकी है और बाकी लोगों को इसका फ़ायदा पहुँचे। आप अपने दोस्तों, अहबाब से ये बताइए। हमें आज टीजी भरत सर ने कहा कि ये जो कोटा है कर्नूल के अंदर अभी भी बाकी है, आप लोग माइनॉरिटीज़ को बताइए, इसका फ़ायदा उठाए। तो हम लोग इधर हमारे साथ अब्बास भाई और मुमताज़ आपा भी आए हुए हैं, आप लोगों को वो लोग भी बताएंगे। इसमें एक चीज़ आपको बता दूं कि वेबसाइट के अंदर आपको सब कास्ट नहीं डालना है, यानी शेख, सैयद ऐसा कुछ नहीं डालना है, सिर्फ मुस्लिम डालना है। आप मुस्लिम डालेंगे तो एक्सेप्ट करेगा। इसके वजह से भी कभी, इसके अवेयरनेस के वजह से भी कई लोग को एक्सेप्टेंस नहीं मिला, लेकिन हम इसको करेक्शन अभी कर रहे हैं। इसका मतलब बता रहे हैं आप लोगों को कि मुस्लिम डालिए, आपका एप्लीकेशन ज़रूर कबूल होगा। और आने वाले दिनों में हुकूमत आंध्र प्रदेश तेलुगुदेशम पार्टी की तरफ से ऐसे कई मुसलमानों के लिए बहुत सारे लोन्स कॉरपोरेशंस के अंदर मुनाफा बना, मुस्लिम्स के लिए फ़ायदे की चीज़ें रखकर इस हुकूमत चंद्रबाबू नायडू साहब का हम लोग शुक्रिया अदा करते हैं। पिछली हुकूमत में इस लोनों को पूरा बर्खास्त कर दिया था, लेकिन अब जब चंद्रबाबू नायडू साहब की हुकूमत आई है, फिर इन लोगों को फिर से मुस्लिम्स के फ़ायदे के लिए शुरू कर दिया गया है। शुक्रिया। मैं सूरी मंसूर अली खान, स्टेट हज कमेटी मेंबर।